హాయ్ అండి అందరికీ. ఈరోజు recipe వచ్చేసి పెసరట్టు. అది కూడా బియ్యం అనేది అస్సలు వాడకుండా రెండు రకాల పెసలు అలాగే సగ్గు బియ్యంతో ఈ recipe ని అయితే తయారు చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన లేయర్ అనేది క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ పెసరట్టు కన్నా ఈ పెసరట్టు మరింత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా ఉండు పెసల్ని వేసుకోండి. ఇలా గ్రీన్ కలర్ పెసల్ని ఒక కప్పు దాకా వేసుకుంటే బ్రౌన్ కలర్ పెసల్ని అర కప్పు దాకా వేసుకోండి. ఈ బ్రౌన్ కలర్ పెసలు వచ్చేసి నార్మల్గా మనకు సూపర్ మార్కెట్స్లో దొరుకుతూ ఉంటాయండి. అలాగే ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఇవి నార్మల్ పెసల కన్నా ఈ పెసర్లు వచ్చేసి కాస్త చిన్న సైజులో ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా మెంతుల్ని వేసుకోండి. వీటన్నిటినీ కూడా రెండు సార్లు బాగా వాష్ చేసేసుకొని నిండుగా నీళ్ళను పోసుకొని నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ మరొక గిన్నెను తీసుకొని ఏ కప్పుతో అయితే పెసర్ని కొలుచుకున్నారో సేమ్ అదే కప్పుతోనే అరకప్పు దాకా సగ్గుబియ్యంని వేసుకొని రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి. మీరు సగ్గుబియ్యం ప్లేస్లో కావాలనుకుంటే అటుకులైనా వాడుకోవచ్చండి. అటుకుల్ని కూడా సేమ్ ఇలానే రెండు సార్లు బాగా వాష్ చేసేసుకుని నిండుగా నీళ్ళు పోసుకొని నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. ఇలా పెసర్లు ఇంకా సగ్గుబియ్యము నైటే నానబెట్టి మూత పెట్టేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఈ పెసర్లని మిక్సీ పట్టుకోవాలండి. నేను ఇక్కడ నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యంని ఇంకా పెసల్ని రెండింటిని కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా నానబెట్టుకున్న నీళ్ళను ఒకసారి బాగా కలిపేసుకుని ఆ నీళ్ళను మొత్తం కూడా పూర్తిగా వంచేసుకోవాలి. ఇలా నీళ్లు మొత్తం కూడా పూర్తిగా వంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఇంకా పెసర్లను మిక్సీ జార్లోకి వేసుకోండి. మరి మిక్సీ జార్లోకి నిండుగా వేసుకోకండి, ఎన్నైతే పడతాయో అన్నిటినీ వేసుకోండి. నేను ఇక్కడ రెండు వాయిల కింద వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి సగం దాకా వేసుకొని ఇప్పుడు ఇందులోకి అర ఇంచు అల్లం ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు నుండి నాలుగు దాకా పచ్చిమిర్చిని ఇలా చిన్నగా తుంచి వేసుకోండి. ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసి వేసుకోండి. కరివేపాకు కంటికి చాలా మంచిదండి. పిల్లలు డైరెక్ట్గా తినరు కాబట్టి ఇలా మిక్సీలోకి వేసేసుకొని చేసుకుంటే పిల్లలు ఈజీగా తింటారు. ఇప్పుడు మీకు సరిపడనే నీళ్ళను వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని వేసుకుని మిగతా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఇంకా పెసర్లని వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ముందుగానే మనము పచ్చిమిర్చి అన్నిటినీ వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి ఏమీ వేసుకోకుండా కొద్దిగా నీళ్ళను వేసుకుని అలాగే మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, ఆ అన్నము ఒక కప్పు దాకా వేసుకోండి. అంటే నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటే గనక వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. నేను ఇక్కడ మిగిలిపోయిన అన్నము వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇందులోకి వేసి గ్రైండ్ చేసి వేసేసుకుంటున్నాను. సగ్గుబియ్యం వేసింటాం కాబట్టి మెత్తగా వస్తాయండి. మీకు దగ్గర అవైలబుల్గా ఉంటే రైస్ని వేసుకోండి, లేదంటే పూర్తిగా అవాయిడ్ చేసేసుకొని నీళ్ళు మాత్రమే వేసి గ్రైండ్ చేసి ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా వంట సోడా, అలాగే రుచికి సరిపడంత ఉప్పును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా పంచదారను వేసుకోండి. పంచదారను వేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా వస్తాయి, అలాగే దోశలు అనేవి కూడా ఎర్రగా కాలుతాయండి. అందుకోసమే పంచదారను వేసుకోండి. ఇలా వేసుకున్న వాటన్నిటిని కూడా పిండిలో బాగా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది కాస్త గట్టిగా ఉంది కదా. ఇప్పుడు కొద్దిగా నీళ్ళను వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు దాకా నీళ్ళను వేసుకొని పిండిలోకి నీళ్ళు మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా పిండి మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. ఆ లోపల మనము ఆలుగడ్డ పల్లెని తయారు చేసుకుందామండి. బంగాళాదుంపలతో పల్లెనైతే తయారు చేసుకుందాము. అందుకోసం ముందుగా అందుకోసం ముందుగా నాలుగైదు దాకా ఆలూని తీసుకుని రెండు సార్లు బాగా వాష్ చేసుకుని ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా కుక్కర్లో వేసుకోండి. మూత పెట్టేసుకుని రెండు విజిల్స్ వేపించండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం కూడా తీసేసుకుని ముందుగా నీళ్ళను మొత్తం పూర్తిగా వంచేసుకోండి. ఆలూని ఇలా ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారనివ్వండి. ఇవి చల్లారే లోపల మనము పోపు పెట్టుకుందామండి. అందుకోసము స్టవ్ మీద ప్యాన్ని ఉంచుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. అర టీ స్పూన్ దాకా మినప్పప్పు, అర టీ స్పూన్ దాకా శనగపప్పును కూడా వేసుకోండి. అలాగే నాలుగైదు దాకా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపును మొత్తం కూడా ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పోపును ఫ్రై చేసుకోండి. పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత అరకప్పు దాకా పచ్చి బఠానీల్ని వేసుకోండి. వీటిని కూడా ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అరకప్పు దాకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. అలాగే పొడుగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒక కప్పు దాకా వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుతూ మెత్తబడేంత వరకు కూడా ఉడికించుకోండి. ఇవి త్వరగా మగ్గడం కోసము కొద్దిగా ఉప్పును వేసుకొని ఇలా కలుపుతూ ఉడికించండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. అందుకోసమే మూత పెట్టేసుకుని రెండు నిమిషాల పాటు ఉడికించండి. ఉల్లిపాయ ముక్కలు ఉడికే లోపల పక్కన చల్లారింటాయి కదా, ఉడికించుకున్న ఆలూని పైనుండే పొట్టును మొత్తం కూడా తీసేసుకోండి. ఇలా ఉడికించుకున్న ఆలూకి పైనుండే స్కిన్ని మొత్తం కూడా రిమూవ్ చేసేసుకోవాలి. ఆలూని ఉడికించేటప్పుడే కొద్దిగా సాల్ట్ని వేసి ఉడికించుకోండి. నేను ఇక్కడ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకోవడం మర్చిపోయానండి. మీరు ఉడికించేటప్పుడే కొద్దిగా సాల్ట్ని వేసి ఉడికించి చల్లారిన తర్వాత ఇలా పైనుండే పొట్టును మొత్తం కూడా తీసేసుకోండి. ఇలా అన్నిటికీ కూడా పైనుండే పొట్టును మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక నైఫ్ని కానీ లేదంటే ఒక స్పూన్ని కానీ ఇలా ఒక స్పోక్తో కానీ మ్యాష్ చేసేసుకోండి. వేడిగా ఉంటే చేతిని వాడకుండా ఇలా స్పూన్ ద్వారా మ్యాష్ చేసేసుకోవచ్చు. చల్లగా అయిపోతే కనుక చేత్తోనే పులిమేసుకోవచ్చు అండి. ఇలా ఆలూని మొత్తం కూడా మ్యాష్ చేసేసుకొని ఈ ఆలూ ప్లేట్ని పక్కన ఉంచుకోండి.
మరొక వైపు ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకుంటున్నాం కదా, వాటిని ఇప్పుడు మూత తీసేసి ఒకసారి బాగా కలపండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మెత్తగా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. ఈ పసుపు మొత్తం కూడా బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పసుపులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా ఒక నిమిషం పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందాక మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోండి. ఇలా ఉడికించుకున్న ఆలూని మొత్తం కూడా వేసుకుని ఇప్పుడు బాగా కలపండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆలూని బాగా పోపులో కలిసేటట్టు కలుపుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో ఉంచితే కనుక ఆలు అతుక్కుపోతుందండి. అందుకోసమే మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పోపు మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఆలూని ఇలా గరిటెతోనే మ్యాష్ చేస్తూ కలుపుకోండి. అలా అయితే పల్లె అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడంత ఉప్పు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలానే కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలా లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఇలా తయారు చేసుకున్న ఈ ఆలు మిశ్రమాన్ని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దోశలు వేసుకోవడం కోసము స్టవ్ మీద దోశ ప్యాన్ని ఉంచుకొని హీట్ చేసుకోండి. దోశ ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ముందుగా నీళ్ళతో స్ప్రింకిల్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా దోశల్ని వేసుకోండి. మీకు ఎంత వీలవుతుందో అంత పల్చగా వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని దోశను కాల్చుకోండి. ఇలా ఒక నిమిషం పాటు దోశ కాలిన తర్వాత ఇప్పుడు పైనుండి ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకొని దోశ అనేది ఇలా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని దోశను ఇలా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోండి. ఇప్పుడు ఈ దోశను మరొక వైపుకి టర్న్ చేసుకొని మరొక వైపు కూడా ఒక నిమిషం పాటు కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కూడా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవడం వల్ల దోశ అనేది క్రిస్పీగా వస్తుందండి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ దోశను పక్కకు తీసుకోండి. ఇదే ప్రాసెస్లోనే మిగతా దోశ పిండితో కూడా దోశల్ని తయారు చేసుకోండి. మంటను ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోశను ప్రిపేర్ చేసుకుంటే దోశ అనేది క్రిస్పీగా వస్తుందండి. అదే మీకు సాఫ్ట్గా కావాలి అనుకుంటే కనుక కాస్త మందంగా వేసుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకుని దోశను కాల్చుకుంటే కనుక మెత్తగా వస్తాయండి దోశలు అనేవి. అంతే, ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం పెసరట్టు రెడీ అండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching video.